వెంకాయమ్మపేట గ్రామ ప్రజలజాయింట్ యాక్షన్ కమిటీఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. వెంకాయమ్మపేట గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా గుర్తించాలని వెంకాయమ్మపేట గ్రామ ప్రజలు జాయింట్ యాక్షన్ కమిటీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఈ మేరకు వినతి పత్రం కలెక్టర్ కార్యాలయంలో అందించారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు జీవై వెంకన్నబాబు, సాయి మల్లేశ్వరరావు, ఆకుల శ్రీనివాస్, డి శ్రీనివాస్, బి శివనారాయణ, వెంకట్రావు, పార్వతి, లక్ష్మి, కండవల్లి వీరశంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
కావాలి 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 కావాలి.
వెంకయ్యమ్మపేటకి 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 వెంకయ్యమ్మపేటకి.
కావాలి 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 కావాలి. వెంకయ్యమ్మపేటకి వెంకయ్యమ్మపేటకి కావాలి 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 కావాలి.
నమస్కారం అండి. కడియపులంక పంచాయతీ ఇప్పటి వరకు మూడు ఊళ్ళకి ఒకటే పంచాయతీ, కడియపులంక, బుర్రిలంక, వెంకయ్యంపేట. మరి ఇప్పుడు పంచాయతీకి సంబంధించి ఒక ప్రొఫైల్ అయితే బయటకు వచ్చింది కాబట్టి మాకు ప్రత్యేక పంచాయతీ కావాలని మా వెంకయ్యపేటలో ప్రతి వాళ్ళు కూడా కోరుకున్నారు. ఇదే విధంగా ఈ పంచాయతీ పంచాయతీ కోసం కలెక్టర్ ఆఫీస్కి, అలాగే మండల ఆఫీస్కి, ఇలాగే మొత్తం ఊరంతా జనాభాతో కలిసి ఈరోజు మాకు ప్రత్యేక పంచాయతీ కావాలనే ఒక నినాదంతో ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. దయచేసి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం, అలాగే ఇక్కడ ఎవరైతే డిప్యూటీ సీఎం గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, ఇప్పుడు అమలు చేసిన ప్రత్యేక పంచాయతీలో మాకు మాకు ప్రత్యేక పంచాయతీ మాకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మేము గత నలభై సంవత్సరాల నుంచి కడియపులంక పంచాయతీలో కలిసి ఉంటున్నామండి. కడియపులంక పంచాయతీ అంటే మూడు గ్రామాలు, ఒకటి వెంకయ్యపేట, బుర్రిలంక, కడియపులంక పంచాయతీ. ఎప్పటి నుంచో మేము మా గ్రామం ఊరిని ఎంత జనాభా ఉన్నా సరే డెవలప్మెంట్ నోచుకోవట్లేదండి. అసలు ఏ కార్యక్రమం సరే ఏమడినా సరే మేము కడియపులంక రెండు కిలోమీటర్లు వెళ్ళి మేము పని చేయించుకోవాల్సి వస్తుంది. ఏదైనా అడగాలన్నా సరే నాయకుల దగ్గరికి వెళ్ళి రిఫరెన్స్ తీసుకోవాల్సి వస్తుందండి. పలానా పారిశుద్ధ్యం కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, కనీసం స్ట్రీట్ లైట్లు కానీ దేనికి కూడా మేము నోచుకోవట్లేదు. డెవలప్మెంట్ అనేది లేదు మా ఊరికి. ఎన్నోసార్లు ఎన్నోసార్లు మేము అడుగుతూనే ఉన్నాం అధికారులనేటి వీళ్ళనేటి మా ఊరిని డెవలప్మెంట్ చేయండి, డెవలప్మెంట్ చేయమని. కానీ ఈ రోజుకి మేము అందరికీ మా ఊరందరి గ్రామం ఈ రోజు ఇరవై ఏళ్ళు పాపులేషన్ వల్ల దగ్గర దగ్గరగా ఇరవై ఏళ్ళు పాపులేషన్ దాటేసింది కడియపులంక పంచాయతీ. దానివల్ల పారిశుద్ధ్యానికి అసలు మాకు సహకరించట్లేదు. మేము ఊరందరూ కలిపి మా ఊరు వెంకయ్యపేట పంచాయతీ ప్రత్యేక పంచాయతీ కావాలని చెప్పేసి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు వందల మంది ఓటింగ్ జనాభా ఉన్నారు. ఓటింగ్ వచ్చి పదమూడు వందల యాభై ఓటింగ్, పద్నాలుగు వందల ఓటింగ్ ఉందండి ఈ రోజు. మేము అందరూ కలిపి మాకు మా అవసరాలు తీర్చుకోవడం కోసం పరిపాలన విభాగం కోసం మాకు ప్రత్యేక పంచాయతీ కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేసుకుంటూ ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మన కలెక్టర్ గారికి ఈ రోజు నాడు ఆర్జీ ఇవ్వడానికి వచ్చాం సార్. మేము ఇక్కడ మా సమస్యని పై అధికారులందరూ మా దృష్టిని మా గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా తీర్చిదిద్దాలని చెప్పేసి మేము మా ఊరు వెంకయ్యపేట గ్రామం తరపున పేరు పేరున వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ.
కడియపులంక శివారు అలా కడియానికి వెంకయ్యపేటకి శివారులో ఉందండి. మాకు ఇటు కాకుండా ఇటు కానీ పరిస్థితులు ఉంది. ఇటు ఇటు వెళ్ళినా రెండు కిలోమీటర్లు, అటు వెళ్ళినా రెండు కిలోమీటర్లు. మా ఊరు ఎ- ఎటు ఎటు చెందకుండా ఉంది, వెనకబడి ఉందండి. అన్ని విధాలు మేము వెనకబడి ఉన్నామండి. ఓ రోడ్డు వ్యవస్థ కానీ డివైడర్ కానీ మా ఊరికి కనీసం లెక్కలో గ్రామంలో లెక్క వెంకయ్యపేట గ్రామం ఒక అనాధికారంగా కూడా ఏమీ లేదు కడియం మండలంలోనండి. దాన్ని గుర్తించి మా గ్రామాన్ని ముందు పెట్టాలని కోరుతున్నాం, పంచాయతీ పంచాయతీ కోరుతున్నాం.